మామా ఎకు పెగ్గులా, అరే మామా ఎకు పెగ్గులా.
ఏంటి చిరు, పొద్దు పొద్దున్నే నా సినిమాలో పాట పాడుతున్నావు, ఏంటి సంగతి?
మరి నువ్వు మ్యాన్షన్ హౌస్ తాగి అసెంబ్లీకి వెళ్తుంటే నీ పాట కాక ఇంకే పాట పాడమంటావు బాలయ్య?
మాటలు సరిగ్గా రాని పాయింట్కు రావయ్యా వాల్తేరు వీరయ్య.
అసెంబ్లీలో నువ్వు ఏం మాట్లాడావో నీకు గుర్తులేదా వీరసింహారెడ్డి?
అది కరెక్ట్గానే మాట్లాడాను కదా, అందులో తప్పే ఉంది.
అక్కడేదో నువ్వు ఉన్నట్టు అన్నీ తెలిసినట్టు అసెంబ్లీలో వాగుతావా? అసలు అప్పుడు అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా?
ఏముంది, మీరు జగన్ని కలవడానికి వెళ్ళారు. ఆ జగన్ నాతో ఏంటి వాళ్ళు కలిసేది, పేరుని నువ్వు వెళ్ళి కలువు అని చెప్పి ఆ సినిమాటోగ్రఫీ మినిస్టర్కి చెప్పాడు. మీరు వెళ్ళి ఆయన్ని కలిశారు, అంతేగా అంతేగా.
తప్పు, ముమ్మాటికి తప్పు. ఆ రోజు మమ్మల్ని రమ్మని చెప్పింది జగనే, మమ్మల్ని ఆహ్వానించింది జగనే. టికెట్ల రేట్ల గురించి పేర్ని నాని గారికి సమాచారం అందిస్తే జగన్ గారు 1 to 1 మాట్లాడదాం రండి అంటే మేము వెళ్ళాం తప్ప, అంతేగాని మేము అవమానపడ్డానికి అక్కడికి వెళ్ళలేదు.
ఎన్నైనా చెప్పవయ్యా, అక్కడికి మీరు వెళ్ళడం రాంగ్. అందులో నేను ఒక పెద్ద హీరోని, నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళడం అస్సలు కరెక్ట్ కాదు, నేను ఒప్పుకోను.
నీకు కబురు పంపాను, నువ్వు దానికి రెస్పాండ్ అవ్వలేదు. 3 సార్లు కబురు పంపితే కూడా నీకేమీ పట్టనట్లు ఉన్నావు, కానీ నువ్వు రాలేదు. మళ్ళీ ఇప్పుడు మాడుతున్నావు.
మీరంతా వెళ్దామని డిసైడ్ అయిపోయిన తర్వాత అట్ లాస్ట్కి నన్ను పిలుస్తారా? ఎలా కనిపిస్తున్నాను మీకు? నేను మధ్యలో ఆ లిస్టు చూస్తే 9వ పేజీలో ఉంది నా ఆహ్వానం. మరీ అంత ఎర్రి పప్పలా కనిపిస్తున్నానా మీ కంటికి?
ఎప్పుడో జరిగిన దానికి మళ్ళీ ఇప్పుడు ఆ విషయం ఎందుకు మాట్లాడుతున్నావు బాలయ్య? నీతో నేను ఎంత కలుపుకొని పోదామని చూసినా నువ్వు మాత్రం ఏదో రకంగా నన్ను అవమానిస్తూనే ఉన్నావు.
అవమానించడం కాదు, వాస్తవం మాట్లాడాను. ఆనాడు ఆ జగన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, మీరు పెద్ద హీరోలాగా వెళ్ళారు.
హీరోలో హీరోలాగా వెళ్ళకపోతే కమిడియన్స్లా వెళ్తావా ఏంటి బాలయ్య నువ్వు మాట్లాడే మాటలు? ఆనాడు నాతో పాటు మహేష్, ప్రభాస్, రాజమౌళి వీళ్ళందరూ వచ్చారు కదా. 10 మంది వెళ్దాం అనుకున్నాం, కానీ కేవలం 5 మంది మాత్రమే వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు కోవిడ్ ప్రళయతాండవం చేస్తుంది కాబట్టి. నువ్వు రాలేదని ఇలా మనసులో పెట్టుకుని మాట్లాడితే తప్పు బాలయ్య.
చూడు చిరు, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడను. నేనేదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గానే మాట్లాడతా.
స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడు, తప్పు లేదు. కానీ ఎక్కడ పడితే అక్కడ వంకర టింకరగా మాట్లాడకు బాలయ్య.
సరే, ఇప్పటికైనా తెలుసుకో, ఆ జగన్ దగ్గరికి వెళ్ళడమే మీరు చేసిన తప్పు.
అప్పటి ముఖ్యమంత్రి అయినప్పుడు మనం వెళ్ళకపోతే ఎలా బాలయ్య? తెలుగు చిత్ర పరిశ్రమకు ఆపదొస్తే మనమే ఆదుకోవాలి కదా.
మరి నేను కూడా పెద్దనే కదా, నేనెందుకు గుర్తుకు రాలేదు అంటున్నా.
మన అలాంటప్పుడు వాళ్ళ బాధలు నువ్వు పట్టించుకోవాలి కదా. ఊరికే అసెంబ్లీలో ఏది పడితే అది వాగడం తప్పు బాలయ్య.
ఏ సరే, అవన్నీ వదిలే. పద బ్రదర్, మ్యాన్షన్ హౌస్ చేద్దాం.
సమయం సందర్భం లేకుండా నేను ఎప్పుడు పడితే అప్పుడు తాగను బాలయ్య. వస్తారు, నాకు షూటింగ్కి టైం అవుతుంది.
వెళ్ళు, నేను వెళ్ళాలి షూటింగ్కి. ఒక మాట బ్రదర్, I don't care.
అరే మావా ఎక్ పెగిలా, అరే మావా ఎక్ పెగిలా.